హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఆలూ పరాటాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీ అయితే బ్రేక్ఫాస్ట్కైనా, లంచ్కైనా, డిన్నర్కైనా ఎప్పుడు తిన్నా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంతలా ఎందుకు చెబుతున్నాను అంటే ఇది మా ఇంటిల్లపాది ఫేవరెట్ ఫుడ్ అండి. మా పిల్లలకైతే అసలు చెప్పనవసరం లేదండి, అంత ఇష్టం. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మరి టేస్ట్ అయితే అల్టిమేట్ అండి. టేస్ట్ ఒక్కటే కాదండో, ఇది చేసుకోవడం కూడా చాలా అంటే చాలా ఈజీ అండి. ఎవరైనా అస్సలు కష్టపడకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. సో మరెందుకు ఆలస్యం, ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? మరి రెండు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఆలూ పరాటా కోసం ఒక బౌల్లో గోధుమ పిండిని అయితే తీసుకోవాలి. ఇది కొలతల్లో చూసుకుంటే 2 కప్స్ పిండిని అయితే నేను తీసుకున్నాను. దీనిలోకి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో అలాగే దీనికి పరోటా సాఫ్ట్గా టేస్టీగా రావడం కోసం పాల మీద మీగడను కూడా నేను యాడ్ చేశానండి, 2 స్పూన్స్. సో మీగడ లేదు అనుకుంటే ఆయిల్నైనా యాడ్ చేయొచ్చు, లేదంటే నెయ్యినైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ సాఫ్ట్ డౌన్ అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. పిండి కలుపుకోవడం చూడండి, మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగాను కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలండి. ఇప్పుడు దీనికి మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. ఈలోగా మనం బంగాళదుంపలను అయితే ఉడకబెట్టుకున్నానండి నేను 2 విజిల్స్ వచ్చే వరకు.
బంగాళదుంప.
దుంపల్ని ఒక చిల్లుల గిన్నెలో అయితే తీసేసుకున్నానండి. వాటర్ అంతా తీసేసుకొని కొంచెం వేడి తగ్గే వరకు సైడ్ పెట్టుకున్నాను. ఈలోగా కొంచెం కొత్తిమీరని అయితే నేను కట్ చేసుకుంటున్నాను. అలాగే 2 పచ్చిమిరపకాయలని, ఒక ఇంచు అల్లం ముక్కను కూడా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇవన్నీ కూడా ఆలూలో స్టఫింగ్ కోసం అండి, ఆలూలోకి వేయడానికి కోసం ఇవన్నీ మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు మన ఇంట్లో ఉన్న చిన్న రోలుని తీసుకొని ఒక ఇంచు అల్లం ముక్కని, అలాగే 2 పచ్చిమిరపకాయలని, కొంచెం సోంపు అండి యాడ్ చేశాను. ఇలా ఈ సోంపుని కూడా యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది ఆలు స్టఫింగ్. సో ఇలా ఫ్రెష్గా మనం దంచుకొని దానిలోకి యాడ్ చేస్తే బాగుంటుందండి. దంచుకున్న పేస్ట్ని కూడా ఒక సైడ్ పెట్టుకొని ఇప్పుడు మనం ఆలూకి అయితే తొక్క తీసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాం. దుంపలకి పీల్ తీసుకున్న తర్వాత అండి ఇలా పప్పు గుత్తితో అయితే నేను మ్యాష్ చేసుకున్నాను. మీకు ఎలా నచ్చితే అలాగా చేత్తోనైనా చేసేసుకోవచ్చు. కొంచెం వేడిగా ఉన్నాయని చెప్పి నేను పప్పు గుత్తితో అయితే చేశానండి. ఇలా అంతా మెత్తగా చేసుకున్న తర్వాత దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి.
అలాగే జీలకర్ర, ఎండుమిరపకాయలు పౌడర్ అండి అది. ఇది ఎలా చేయాలంటే 2 టేబుల్ స్పూన్లు జీలకర్రను అలాగే 4 ఎండుమిరపకాయలను డ్రైగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదండి. ఈ పౌడర్ బంగాళదుంప రెసిపీస్లోకి చాలా బాగుంటుంది స్టోర్ చేసుకుంటే. ఆల్రెడీ ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఆలూ చాట్ చేసినప్పుడు షేర్ చేశానండి. అలాగే దీనిలోకి హాఫ్ నిమ్మకాయను కూడా యాడ్ చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం, సోంపు పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం వామును కూడా యాడ్ చేసుకోవాలండి. వాము కూడా ఎక్కువేం అవసరం లేదు, కొంచెం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అక్కడక్కడ తగిలి. అలాగే కొంచెం కసూరి మేతిని ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని అన్నింటినీ బాగా కలుపుకుంటే సరిపోతుందండి. మనకైతే స్టఫింగ్ అయితే రెడీ అయిపోయినట్టే. నాకు కొంచెం ఎందుకో కారం తగ్గినట్టు అనిపించిందండి. నాకు పచ్చిమిరపకాయలు కారం లేదు, సో అందుకని నేను కొంచెం కారాన్ని కూడా యాడ్ చేశాను. మీకు టేస్ట్కి సరిపడే చూసుకొని యాడ్ చేసుకోండి. అదిగోండి కొంచెం కారం అయితే నేను యాడ్ చేశానండి దీంట్లో. దీన్ని కూడా బాగా కలిపేసుకొని సైడ్ పెట్టేసుకున్నాను. ఆలూ పరోటా కోసం మనకు స్టఫింగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న చపాతీ ముద్దనైతే ఒకసారి కలుపుకొని మనకి నచ్చినంత ముద్దనైతే తీసుకుందామండి ఆలూ పరోటా చేసుకోవడం కోసం. సో నేను అంత ముద్దని తీసుకున్నాను. చూడండి, ఒకసారి పిండిలో డిప్ చేసుకొని మనం గుంటలా చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అలా గుంటలా చేసుకొని దాంట్లోకి మనం బంగాళదుంప ముద్దనైతే దీనిలోకి పెట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా దాన్ని కొంచెం నొక్కి పెట్టి ఇలా బంగాళదుంప ముద్దనైతే అందులో స్టఫ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగానే క్లోజ్ చేసుకోవాలండి. చూడండి, నేను చెప్పే కన్నా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇలా క్లోజ్ చేసుకొని ఇప్పుడు దీన్ని చపాతీలా స్ప్రెడ్ చేసుకోవాలండి. మరీ మందంగా కాకుండా స్ప్రెడ్ చేసుకోండి. నాకు ఇక్కడ కిచెన్ కౌంటర్ అయితే చాలా చిన్నదండి. మా కిచెన్ చాలా చిన్నది. సో అందుకోసం ఒక సైడే నేను దాన్ని స్ప్రెడ్ చేయగలుగుతున్నాను, అందుకని అన్నిసార్లు తీసి వేస్తున్నాను. మరి మీరైతే మామూలుగానే చేసేసుకోవచ్చు. సో చూడండి, వేరే సైడ్ పామడానికి కూడా లేదండి దాన్ని స్ప్రెడ్ చేయడం కోసం, ఒక సైడే చేసుకోవాలి. సో చూడండి ఒకసారి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలండి చపాతీ అయితే. మరీ మందంగా ఉండకూడదు, అలా ఉంటేనే బాగుంటుందండి, బాగా పొంగుతాయి, అలానే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా కాగుతున్న పెనం పైన అయితే ఇప్పుడు మనం వేసేసుకుందాం. ఈ పరోటాని కాల్చడానికండి ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఆయిల్ కొంచెం కొంచెం వేసుకుంటూ కాల్చుకుంటే సూపర్ టేస్ట్తో ఆలూ పరోటా అయితే రెడీ అయిపోతుందండి. సో ఫ్లేమ్ మాత్రం లో టు మీడియం అడ్జస్ట్ చేసుకోండి, హైలో మాత్రం పెట్టొద్దు. హైలో పెడితే బాగా బ్లాక్ వచ్చేస్తుందండి అక్కడక్కడ స్పాట్స్ కింద. అలా కాకుండా మనం లో టు మీడియం మనం చేసుకుంటే కనుక బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా పెరుగు చట్నీ అయితే సూపర్గా ఉంటుందండి. ఒక ఆలు పరోటాకా కాదండి, పెరుగు చట్నీ చపాతీ, రోటీ వీటిలోకైనా పెరుగు చట్నీ చాలా బాగుంటుంది. అది కూడా ఎలా ప్రిపేర్ చేయాలో నేను చూపిస్తానండి ఈ వీడియోలో. సో ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి ఇంటి దగ్గర. ఈ ఆలు పరోటా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు ఇష్టపడతారండి, తినని వాళ్ళు ఎవరు ఉండరు. నేను చెప్పిన విధంగా ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మర్చిపోకుండా. ఇదైతే నేను మా డిన్నర్లోకి అయితే ప్రిపేర్ చేశానండి. అప్పటికప్పుడే ప్రిపేర్ చేశాను. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతే మొత్తం అయిపోయిందండి నాకు. ఆలు ఉడకబెట్టుకోవడం, ఇవి చేయడం అన్నీ కూడా హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోతుందండి మన డిన్నర్ కూడాను. సో మీరు ఒకసారి ట్రై చేయండి. నేను ఇంతగా ఇన్నిసార్లు చెప్తున్నానంటే ఎంత బాగుంటుందన్నది. ఇప్పుడు మనం పెరుగు చట్నీ అయితే చేసుకుందాం. ఒక కప్పులో పెరుగు తీసుకొని అందులో కొంచెం ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేశాను. అలాగే కొంచెం కొత్తిమీరని జస్ట్ చూడడానికి బాగుంటుందని వేసానండి. ఇప్పుడు ఇది గ్రీన్ చట్నీ అండి. నేను నిన్నైతే చాట్ చేశానండి మా పిల్లల కోసం. గ్రీన్ చట్నీ అందరికీ తెలిసే ఉంటుంది. గ్రీన్ చట్నీ నేను ఎలా ప్రిపేర్ చేశాను అంటే కొంచెం కొత్తిమీర మిక్సీ జార్లో యాడ్ చేసుకొని చిన్న అల్లం ముక్కని, అలాగే ఒక పచ్చిమిర్చిని, కొంచెం సాల్ట్, కొంచెం బ్లాక్ సాల్ట్ని, 1 స్పూను గుల్ల శనగపప్పుని, హాఫ్ ముక్క నిమ్మకాయని యాడ్ చేశానండి. అలాగే చిన్న ఉల్లిపాయ ముక్కను కూడా యాడ్ చేసి మిక్సీ వేసుకుంటే గ్రీన్ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా 1 కప్పు పెరుగు అయితే 3 స్పూన్లు గ్రీన్ చట్నీని యాడ్ చేసి మిక్స్ చేసుకుంటే మనకి పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది ఈ పరోటాలకి. ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుద్ది. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you for watching. Bye.